కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కసారిగా సూపర్ 6 అమలు చేయలేని పరిస్థితి కూటమి ప్రభుత్వానికి అర్థమైంది. దీని నుంచి ప్రజా వ్యతిరేకత వస్తుంది, లేదా ప్రజల నుంచి మనం ఎలా ప్రజలకు సమాధానం చెప్పుకోవాలని చెప్పి కొంత కన్ఫ్యూజన్ అనేది ఈ 10 నెలల్లో నడిచింది. రకరకాల సమాధానాలు, రకరకాల పరిస్థితులతో వాళ్ళు దాటవేస్తూ వచ్చారు. అయినప్పటికీ ప్రజలకి ఈ పాటికే అర్థమైపోయింది వీళ్ళు ఇచ్చిన హామీల్ని సంపూర్ణంగా అమలు చేయగలిగేది సాధ్యం కాదు అని. అయితే ఇప్పటికి కనీసం ప్రభుత్వం చేయగలిగిన పనులైనా సరే ఉత్సాహంగాను ముందుకు వెళ్ళి తీసుకువెళ్తే కరెక్ట్గా ఉంటుందని చెప్పి అనిపించింది. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొగల్తూరు, పెనుగొండ నియోజకవర్గాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మొత్తాన్ని కూడా తెలుసుకొని తక్షణం చేయగలిగేవి, తర్వాత ఫ్యూచర్లో చేయగలిగేవి, వీటన్నిటిని కూడా క్రోడీకరించి ఒక రిపోర్ట్ తీసుకురమ్మని తన పేషీ అధికారులను అక్కడ పంపిస్తున్నాడు. వాళ్ళు వెళ్ళి రిపోర్ట్ తెస్తే అందులో తక్షణం చేయగలిగే వాటిని చేసి, ఫ్యూచర్లో చేయగలిగే వాటిని ప్రారంభించి కనీసం కొంతైనా ముందు ప్రభుత్వంలో కదలిక తీసుకురావడం మంచిదని చెప్పి పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకని ఇప్పుడు పేషీ అధికారులు అక్కడికి వెళ్ళి ఒక రిపోర్ట్ తయారు చేసే పనిలో ఉన్నారు.